Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇదిగోండి పానకం దేవుడిది. మాకైతే ప్రసాదం అయి పూజ అయిపోయింది. ఫస్ట్ అయితే అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే డే అన్నది స్టార్ట్ అయిందనమాట పాటలతో. అలాగా ఫస్ట్ అయితే రెడీ అయిపోయాను. ఇప్పుడు దేవుడికి నైవేద్యం అయితే ఫస్ట్ పానకం కలుపుతున్నాను. కప్పులోకి కొంచెం నీళ్ళు అలాగే కొంచెం చితక్కొట్టిన బెల్లం వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. అందులోకి మిరియాలు చితక్కొట్టుకుని వేసేసాను అనమాట, మిరియాల పొడి. అది బాగా మూడు కలిపేలాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. తర్వాత అయితే నేను రామదేవుని పూజ చేయించడానికి వెళ్ళాను అనమాట. లాస్ట్ వారం ఇంకా ఆవిడ పూజ చేసుకుంటున్నారు కదా, పూజ చేయించేసాను. నెక్స్ట్ అయితే ఆవిడ తాంబూలం ఇస్తున్నారు చూడండి. రామ్ ఈవిడికి పాపం వారాలు మిగిలాయండి, అందుకని ఇప్పుడు చేసుకుంటున్నారు. కొన్ని అడ్డ అడ్డంకులు వచ్చాయని చెప్పి ఆగిపోయారు. లాస్ట్ రోజు శ్రీరామనవమి వచ్చేలా చేసుకుంటున్నారు. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఆవిడ కూడా తాంబూలం అది ఇచ్చేసారు. నెక్స్ట్ అయితే రిటర్న్ ఇంటికి వచ్చేసాను. ప్రసన్న తర్వాత అయితే ఊళ్ళో సీతారాములు కళ్యాణం జరుపుకుని ఊరేగింపుకు వచ్చారు, దేవుళ్ళు వచ్చారు. హలో గాయ్స్, యాక్చువల్గా సమ్మర్ స్పెషల్ మామిడిపళ్ళు అయితే వచ్చేసాయి. అయితే మా అమ్మగారు పంపించారు, మూడు పళ్ళు పంపించారు అనమాట. ఇదిగోండి, మ్యాంగోస్ అంటే నాకు చాలా ఇష్టం. ఫస్ట్ అయితే కట్ చేస్తాను. మా పొట్టిదానికి రెండు జల్లు వేసాను. ఎలా ఉన్నాయో చెప్పండి, ఎలా ఉన్నాయో చెప్పండి కామెంట్ సెక్షన్లో కింద. రెండు పిలకలు చూపించు. దీనికి అయితే ఫస్ట్ మామిడి పళ్ళు ఇచ్చేస్తాను.
నాకు అది కావాలి, నాకు కావాలి.
అది బాగోలేదు.
బాగుంది బాగుంది. ఇది బాగాలేదా? మీరు బాగాలేదా?
ఏది బాగుంది, అది కుళ్ళిపోతుంది, ఏదోలా ఉంది.
ఇది బాగుందా?
సమ్మర్ స్పెషల్ చూడండి ఎంత బాగున్నాయో. ఏమైంది?
ఇప్పుడు
ఏ
ఇది ఒకసారి డాక్టర్ తీసుకెళ్ళి డాక్టర్ దగ్గరికి
ఏమన్నా డాక్టర్ తీసుకెళ్ళి
ఇప్పుడు పిలికిది అని చెప్పు.
పిల్లకి నొప్పి వస్తుందని చెప్పాలా? ఏం చేస్తారు అప్పుడు ఆయన
ఇప్పుడు ఏం చేయడు డాక్టర్ కదా.
డాక్టర్ గారు?
నేను చూడు, ఇది కోవిడ్, ఇది కోవిడ్.
కొయ్యరా?
నేను కోవిడ్
మరి ఎలా చెక్ చేస్తారు
పర్లేదు, తగ్గిపోతూనే ఉంటారు.
అంటారా? అదేదో నేను చెప్తాను, పర్లేదు తగ్గిపోతుంది.
అదే నిన్న తగ్గింది, ఇదే నిన్న తగ్గింది.
డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, డాక్టర్ గారు పర్లేదు తగ్గిపోతుంది అంటారు కదా, నేనే అంటున్నాను అయితే పర్లేదు తగ్గిపోతుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు కదా ఇంకా.
వెళ్ళొద్దు నాన్న. వెళ్ళాలి.
ఎందుకు మరి నేనే డాక్టర్, నేను చెప్పాను కదా నీకు ఇప్పుడు.
నేనే డాక్టరు, డాక్టర్ డాక్టరు ఇది కట్టుకుంటావు కదా. అలా ఎందుకమ్మా?
ఎలాగమ్మా?
నేను డాక్టర్ని కదా.
నువ్వు డాక్టర్వా?
నేను పోలీసు, నేను డాక్టర్ ఆట.
డాక్టర్ అవుతావు నువ్వు? మరి పోలీస్ అన్నావు నిన్న.
నేను పోలీస్ ఆట.
పోలీస్ అయిపోతే డాక్టర్ అయిపోతావా?
పోలీస్ అయిపోతా, డాక్టర్ అయిపోతా.
వెరీ గుడ్, రెండు అయిపో. ఏమవుతావు?
డాక్టర్ అవుతాను. కట్టబుట్టలు వేసుకోవాలి, అందుకే వేసుకోవాలి కదా, గాయలు వేసుకోవాలి.
మధ్యాహ్నం ఇంకా భోజనాలు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. పిల్లతో కాసేపు అలా మాట్లాడా. నెక్స్ట్ అయితే ఆ వేళ ఇంకా నిన్నైతే వంట కూడా ఏమీ షూట్ చేయలేదు, వంట వీడియో కూడాను అస్సలు టైం లేదు. పూజ చేయించి వచ్చాక బాగా అలసిపోయామన్నమాట. అంటే ఈ ఎండకి దానికి కూడా కొంచెం నీరసంగా అనిపించింది, రెస్ట్ తీసుకున్నాము. ఇంకా వీడియో అసలు ఏమీ షూట్ చేయలేదు. ఇందాక వీడియో షూట్ చేసింది కూడా త్రీ థర్టీ ఆ టైంకి షూట్ చేశాను, పిల్ల నేను కూర్చుని ఉన్నది. అస్సలు ఓపిక ఉండట్లేదు ఎండకి. నెక్స్ట్ అయితే ఇంకా ఈవినింగ్ సపోటాలు ఉన్నాయి, బాగా ముగ్గిపోతున్నాయి. తెచ్చారు మా వారు, మర్చిపోయాను అసలు మా సపోటాలు ఉన్న విషయమే కూడా మర్చిపోయాను నేను. ఇంకా అందుకని చెప్పి సపోటాతో జ్యూస్ చేసేద్దాము అని, ఇంకొకేసారి అయితే తినలేము కదా ఇన్ని అని కొంచెం పండిపోయినవన్నీ కూడా తీసేసి జ్యూస్ చేస్తున్నాను అనమాట. ముందు సపోటాలో ఉన్న పైన తొక్క, లోపల గింజలు అన్నీ తీసేసుకుని ఒక పక్కన పెట్టేశాను. తర్వాత దాన్ని తీసి అది కొంచెం మిక్సీ జార్లో వేసేసి సరిపోయినంత పంచదార పాలు పోసాను. ఎన్నో సపోటాలు లేవండి, మ్యాక్సిమం అన్నీ కుళ్ళిపోయాయి. నేను కూడా చూసుకోలేదు, తిందాంలే తిందాంలే అని వదిలేసాము, దానివల్ల అలా అయిపోయిందనమాట. నెక్స్ట్ అయితే బాగా మిక్సీ తిప్పేశాను. ఫస్ట్ కొంచెం పాలు కొంచెమే వేసాను, సరిపోలేదు. మళ్ళీ అప్పుడు ఇంకొంచెం పాలు యాడ్ చేశాను అనమాట. సపోటాలో కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి పంచదార కూడా కొంచెం తక్కువే వేసాను. మళ్ళీ కొంచెం పాలు వేసి అయితే మళ్ళీ తిప్పాను అనమాట. ఈ జ్యూస్ అయితే మా ముగ్గురికి కరెక్ట్గా సరిపోయింది. ఇది ఇలా జ్యూస్ అది తా కొంచెం జ్యూస్ అది తాగేసి అలా టైం అది స్పెండ్ అలా టీవీ అది చూస్తూ గడిపేసాం అన్నమాట. ఈ ఎండకు అస్సలు ఓపిక ఉండట్లేదండి. బయటకి బయటకు వెళ్తే చాలు వడదెబ్బ తగిలేసింది అన్న ఫీలింగ్ వస్తుంది. ఇందులో ఇంకొంచెం పాలేసి తిప్పాను అనమాట, అందుకని ఇంకొంచెం ఎక్కువైంది. తిప్పేశాక మేము ముగ్గురం కలిపి తాగేసాము. మేము ముగ్గురం తాగేసాక ఇంకా అలా కూర్చొని మాట్లాడుకుంటున్నాము నేను మా వారును. తాగేసాక అంటే చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను ఒక అరగంట, తర్వాత తీసుకుని తాగాను అనమాట. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా ఛానల్కి మీరు సపోర్ట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంక ఈవినింగ్ అయితే అయిపోయింది, నైట్ బ్లాగ్ చూపిస్తున్నాను చూడండి.
ఇదైతే నైట్. మార్నింగ్ నేను అరటికాయ ఫ్రై చేశాను, పప్పు వండాను. అవి సరిపోలేదనుక నైట్ చామదుంపలు వేయించమన్నారు. అందుకని వేడిగా అన్నం వండి చామదుంపలు వేయించాను. వేయించుతున్నాను అనమాట ఇప్పుడు వేడి వేడి. ఉప్పు కొంచెం వెల్లుల్లి కారం వేసి వేయించడమే. యాక్చువల్గా ఇది డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ డీప్ ఫ్రై చేసేంత ఆయిల్ లేదు, సరిపోవట్లేదని చెప్పి మామూలుగా వేయించేస్తున్నాను. ఇంకా పెరుగు అయితే తోడుకుంది. మేము అర లీటర్ పాలు పోయించుకుంటామండి, మేము ముగ్గురమే ఉంటాం కాబట్టి సరిపోతుంది మాకు. అందులో పావు లీటర్ పాలు తీసి తోడు పెడతాను, సరిపోతాయి కరెక్ట్గా. ఇలా వేయించేసాక ఇంకా అన్నం తినేసాము. Thank you friends watching the video. That's the today vlog. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే సబ్.